హాయ్. ఇక మనం ముఖ్యాంశాలలోకి వెళ్ళిపోదాం. ముఖ్యమైన అంశాలు ఏంటివంటే, ఇప్పుడు భారతదేశంలో ఉన్న పరిస్థితులను మనం ఆలోచిద్దాం. ఒక మంచి విషయం ఏంటంటే, బీజేపీ మతతత్వ పార్టీ అంటారు. అట్లాంటి బీజేపీ ముస్లింల కోసం ఈరోజు తోఫా ప్రకటించింది. సుమారుగా ముప్పై వేల మంది సైనికులతోని, ఏది సిఆర్పిఎఫ్ జవాన్లు ఉంటారు కదా, వాళ్ళతోని ఒక్కొక్క మసీదు పరిధిలో వంద నుంచి నూట యాభై మందికి ఈ ముస్లిం తోఫా అందే విధంగా బీజేపీ ప్రభుత్వం చూసుకోవడం భారతదేశంలో అనూహ్య మార్పు మనం భావించాల్సిన అవసరం ఉంది. అయితే ముస్లింలు హిందువుల మధ్య గొడవలు అనేవి బాహాటంగా జరుగుతాయి, బహిరంగంగా జరుగుతాయి. దానివల్ల ఎవరికి ఏ ప్రమాదం లేదు. కానీ క్రిస్టియన్లు అయితే ఏవైతే ఉన్నారో, ఈ మధ్యలో ఒక క్రిస్టియన్ అంటూ ఒక క్రిస్టియన్ కూడా చచ్చిపోయిండు. వాడు పరమత ద్వేషి, వాడు మామూలు ద్వేషి కాదు. భారతదేశంలో హిందూ మతాన్ని వానంత పెద్ద ఎత్తున ద్వేషించినోడు ఎవడు లేడు. అదే ఆయన పేరేదో ఉంది, ప్రవీణ్ పగడాలనో ఏమో సంథింగ్ ఉంది. అయితే వాడు చచ్చిపోతే వాడిని మతోన్మాద ముసుగులో చంపిర్రు అని కొత్త డ్రామా సృష్టించారు. నిజానికి వాడు చచ్చిన దానికి మతానికి ఏ సంబంధం లేదు. ఏదైతే వాడు చెప్పిండో పాప మాటలు అల్మి అల్లి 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 జనాల సొమ్ము తిని దేవుని పేరిట వ్యాపారం చేసి బతికినందుకు వాడు చచ్చిండే తప్ప ఇంకోటి లేదు. సచ్చినోని మీద సానుభూతి ఉండాలి, కానీ ఈ దేవుని వ్యాపారం చేసేటోళ్ళ మీద సానుభూతి కూడా ఉండకూడదు. ఎందుకంటే ఈ సమాజానికి వాళ్ళు చీడ పురుగులు. కులం పేరు చెప్పి మతం పేరు చెప్పి ఉన్మాదాలను రెచ్చగొట్టి మనుషుల మధ్య తారతమ్యాలను పెంచే నీచపు నా కొడుకులను ఎవరినైనా సరే దరిదాపుల్లోకి చేరనీయకూడదు. అట్లాంటి నీచులను, దుర్మార్గులను, దుండగులను ఎప్పటికప్పుడు తిడుతుండాలి. మతోన్మాదాన్ని రెచ్చగొట్టి జీవితాలను సాగించే దొంగ నా కొడుకులను, అరే మతపిచ్చి నా కొడుకులారా, నిజదేవుడున్నాడు, ఇంకోది ఇంకోటి దేవుడు కాదు, నేను చెప్పినోడే దేవుడు అని చెప్తున్నాడంటేనే వాడు దొంగ నా కొడుకు అని అర్థం చేసుకోవాలి. నిజదేవుడు అనేది ఏడ ఉన్నాడో సూయించేంత వరకు వాని ఒళ్ళు వలగొట్టాలి. ఇట్లాంటి దేవునితోని వ్యాపారం చేసే దొంగ నా కొడుకులు భారతదేశంలో పెరుక్కపోయారు. వీళ్ళ టార్గెట్ ఒకటే, దేవుని పేరు చెప్పడం, సామాన్య జనాలను మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు దండుకొని ఈ దొంగనా కొడుకులు వేల కోట్లు సంపాదించుకొని వందలల్ల కోట్ల లక్షలు వేలు వందలు కోట్ల కోట్లకు సంపాదించుకొని పడగలెత్తి లగ్జరియస్ జీవితాన్ని గడపడానికి ఈ దొంగనా కొడుకులు చెప్పేదే మత ప్రచారం. ఇట్లాంటి మత ఉన్మాదాన్ని ఎక్కడున్నా మీరెవరినైనా చూసినా కానీ, మనం ఇప్పుడు సైన్స్ యుగంలో ఉన్నాము, ప్రతి అంశాన్ని విశ్లేషణ చేసుకోగలుగుతున్నాము, అర్థం చేసుకోగలుగుతున్నాము. అట్లాంటి తరుణంలో ఎవడైనా మత ఉన్మాది నా కొడుకు మీ దగ్గరికి వచ్చి నా దేవుడే గొప్ప, నా దేవుడే మీ అందరికీ తండ్రి అని ఎవడైనా చెప్తే మొట్టమొదట ఆ నా కొడుకన్ని ఒళ్ళు వలగొట్టండి.
ఇట్లాంటి చీడపురుగు వాడు సమాజానికి, సమాజంలో చాలా అభివృద్ధి చెందిన దేశాలలో మతాలను పూర్తిగా విర్మ విస్మరించిర్రు, దేవుణ్ణి నమ్మడమే బంద్ చేసిర్రు. దేవుడు అనేది ఒక విశ్వాసంగా భావిస్తున్నారే తప్ప దేవుడు అనేది నిజం కాదు అని అన్ని దేశాలలో ప్రజలు డిక్లేర్ చేయడం జరిగింది. కానీ ఆఫ్ నాలెడ్జ్ మూర్ఖపు నా కొడుకులు ఉంటారు కదా, దొంగ నా కొడుకులు, జనం సొమ్ము తిని బతకడానికి బతికే చాతగాని దద్దమ్మలు. ఈ దొంగలు, దద్దమ్మలు, మోసగాళ్ళు మాత్రమే దేవుని పేరిట వ్యాపారం చేసి సామాన్య ప్రజల యొక్క రక్తమాంసాలు పీల్చుకు తింటారు. సామాజిక దోపిడీలో ఈ దేవుని వ్యాపారం కూడా ఒకటి. ఒకవైపు రాజకీయ నాయకులనే దొంగలు బహిరంగంగా సామాజిక దోపిడీ చేస్తుంటే, ఈ దేవుని ముసుగులో దేవుని వ్యాపారంతో దొంగ వ్యాపారాలు చేసే దొంగ నా కొడుకులు మరొక వైపు ఉన్నారు. ఇలా సమాజం భ్రష్టు పట్టడానికి నాలుగు ప్రధాన కారణాలలో మొదటిది రాజకీయ వ్యవస్థ అయితే, రెండవది మతతత్వ రాజకీయము, మూడవది కులతత్వ రాజకీయము, నాలుగవది మీడియా లక్షణము. ఈ నలుగురు కలిసి సమాజాన్ని బాగు చేయకుండా సమాజంలో ఉన్న అనేక లోపాలను వీళ్లకు అనువుగా అనుకూలంగా మార్చుకొని సమాజాన్ని భ్రష్టు పట్టిస్తూ సామాజిక అభివృద్ధికి మౌలిక వసతులకు దూరం చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళను ఖచ్చితంగా రాజకీయంగా రాజకీయ నాయకులను సమాధి చేయాల్సిన అవసరం ఉంది. మతాన్ని రెచ్చగొట్టి వ్యాపారం చేసే దొంగ నా కొడుకులను ఆ మతం పరంగానే వాళ్ళకు శిక్షలు విధించాల్సిన అవసరం ఉంది. ఇక కులాన్ని రెచ్చగొట్టి వ్యాపారం చేసేటోని వాడిని కులం పరంగానే శిక్ష విధించాలి. ఇకపోతే మీడియా వ్యవస్థ ఏదైతే ఉందో ఈ మీడియా వ్యవస్థను అడ్డం పెట్టుకొని మిగతా వ్యవస్థలను నీరుగార్చే ప్రయత్నం చేసే నీచపు దొంగ నా కొడుకులను కూడా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే వార్తల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ముఖ్యమైన అంశాలు ఏంటివి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ అయితే చాలా ముఖ్యమైనది, దా ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక వార్తాంశాలకు వచ్చినట్టయితే మొత్తం ముఖ్యంగా మనం తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో జరిగే అన్యాయ అక్రమాలను ప్రతిరోజు ప్రశ్నిస్తుంటాము. ఈరోజు ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఏం బూతు భాగోతం నడిచింది అనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అద్దు మీరొద్దు, పోలీసుల ఇష్టారాజ్యంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. ఆంధ్రప్రదేశ్లో ఈ పోలీస్ వ్యవస్థ ఎట్లా తయారైందంటే రెడ్ బుక్ రాజ్యాంగానికి అనుకూలంగా. అన్నగారు నాకు పిన్ చేయండి, thank you చేస్తా బ్రదర్ ఖచ్చితంగా. అయితే ఈ హద్దు మీరి చే పోలీసు యంత్రాంగం ఎట్లా ప్రవర్తిస్తుందంటే, లోకేష్ నాయుడు అనే ఒక అవగాహన లోపమున్న ఒక మంత్రి ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో, మినిస్టర్ అయిండు. చంద్రబాబుకే బుద్ధి లేదు అంటే చంద్రబాబు కొడుకు ఇంకా అసలే బుద్ధి లేదు. అట్లాంటి బుద్ధి లేనోడు రెడ్ బుక్ రాజ్యాంగం అని రాసి అనేక రకాల స్కాములు చేసి, ఏదంటారు కదా, ఈ దొంగల దోపిడి ముఠా అంతా కలిసి నోటికొచ్చిన బూతులు మాట్లాడి టీడీపీ వాళ్ళు మాట్లాడితే తప్పు కాదు, అదే వైసీపీ వాళ్ళు మాట్లాడితే తప్పు అని అడ్డగోలిగా ఈ పోలీసు యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని అక్రమ అరెస్టులు చేయిస్తూ భయపెట్టిస్తూ నానా రభస రచ్చ చేస్తున్నాడు ఆ పిచ్చోడు. ఎవడు? ఆ రెడ్ బుక్ రాసిన పిచ్చోడు. ఆ పిచ్చికి, ఆ పిచ్చి పనికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనోనికి సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు. కానీ ఇది రాజకీయ సమాధికి, రాజకీయ ఆ ఏదైతే పార్టీ ఉందో టీడీపీ పార్టీ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో లేకుండా ఆ పార్టీని సమాధి చేయడానికి ఆ రెడ్ బుక్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా టీడీపీ పార్టీకి మనుగడ ఉండదు రాబోయే రోజులలో. ఇది రాజకీయం అనేది వారసత్వం కాదు, రాజకీయం అనేది సామాజిక అంశము. కంప్లీట్గా రాజ్యాంగబద్ధంగా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ఏర్పాటు చేసుకొని రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోరు. అట్లాంటి రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే విధంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల పోలీసు యంత్రాంగం పూర్తిగా చెడిపోయింది ఆంధ్రప్రదేశ్లో. దానికి ఏం చేస్తున్నారంటే ఈ హద్దు మీరొద్దు అని చెప్పి హైకోర్టు కూడా ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని హెచ్చరించింది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోలీసు యంత్రాంగం అందరూ బుద్ధి తెచ్చుకొని, కొంచెం జ్ఞానం తెచ్చుకొని, మొట్టమొదట తప్పు ఉంది ఒప్పు ఉందని పునఃపరిశీలించి తప్పులుంటే తప్పులను సర్దిద్దే విధంగా, ఏమైనా బూతులు దొర్లితే ఎవరి దగ్గరనైనా వాళ్ళకు సరైన శిక్ష విధించి వదిలేయాలి తప్ప ఈ ఆ లోకేష్ అనే తలతిక్కలోడు చెప్పిన రెడ్ రాసిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆసరగా చేసుకొని మీరు మీ పోలీసు యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టించుకుంటే మీరు శాశ్వతం ఉండేవాళ్ళు, ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఉండేవాళ్ళు, సమాజానికి మీరు సేవ చేస్తున్న వాళ్ళు. ఆ లోకేష్ అనే ఆ చంద్రబాబు అనే వాళ్ళు దోపిడీ చేసేటోళ్ళు, సామాజిక దోపిడీ చేసే రాజకీయ నాయకులు, వాళ్ళ మాటలు అసలే ఇన్నొద్దు పోలీసు యంత్రాంగం అని చెప్పి సుప్రీంకోర్టు ఈరోజు చెప్పు తీసుకొని కొట్టినట్టుగా సమాధానం చెప్పింది. అర్థమవుతుందా? అది కదా కావాల్సింది. ఇకపోతే పెద్దల మెప్పు కోసం పని చేయొద్దు, సమస్య వస్తే వాళ్ళు మిమ్మల్ని కాపాడరు అంతే. సమస్య వాడు ఓడిపోయిండు అనుకో, వాడు నీ గురించి కూడా పట్టించుకోలేడు. ఎందుకంటే నా చేతులు ఏముందని చేతులు ఎత్తేస్తాడు ఓడిపోయంగానే. వాడు ఓడకుండా మళ్ళీ గెలుస్తాడంటే గెలవడు. ఎందుకంటే ఇట్లా ఫాల్తు పనులు చేసేటోని ఎవరిని గెలిపియరు ప్రజలు. ప్రజలు మనం చెప్పే మాట ఇని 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 లాస్ట్కు ఎవనికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలని వాళ్ళకి తెలుసు.
ప్రజలకు బాగా అర్థమవుతుంది. ఊరికనే మాటలు చెప్పి పేపర్లలో వీని పిచ్చి వీని ఆనందం కోసం రాయించుకోవడమే తప్ప, ఈయన ఈయన బ్యాచ్ ఉంటుంది కదా. ఇప్పుడు ప్రతి ఒక పార్టీ అంటే ఆయనకు ఒక బ్యాచ్ ఉంటుంది, ఏ పార్టీ అన్నా కానీ అది ఒక పార్టీ వాడు అంటే ఆ పార్టీ వానికి ఒక బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్ ఆనందం కోసం పేపర్లలో రాయించుకోవడం కానీ ప్రజలకు మండినప్పుడు ఎవరిని వదిలిపెట్టరు. ఈ పార్టీని వదిలిపెట్టరు, ఆ పార్టీని వదిలిపెట్టరు, ఎవరిని వదిలిపెట్టరు ప్రజలు నిర్ణయం తీసుకున్నప్పుడు. అందుకోసం పోలీసు యంత్రాంగం ఏ పార్టీని మాటలు వినకుండా ఏదైతే మీకు చట్టం అవకాశం ఇచ్చిందో, ఏదైతే మీరు శిక్షకు అర్హులు, వీళ్లకు శిక్ష విధించవచ్చు అని నిర్ణయించుకుంటారో అట్లాంటి వాళ్ళకు శిక్ష వేయండి. అప్పుడు మీ పోలీసు యంత్రాంగం పైన సామాన్య ప్రజలకు గౌరవం పెరుగుతుంది. కానీ పార్టీల మాటలు వింటే మీ జీవితాలు నాశనం అయిపోతాయి. నాశనం అయిన తర్వాత ఖచ్చితంగా మిమ్ములను రెచ్చగొట్టి పనులు చేయించుకున్నోడు మీ దగ్గరికి రాడు, రాలేడు. పరిధులు పరిధిని గుర్తెరిగి పనిచేయండి. ఏం చేస్తున్నా మేము చూసినట్లు ఉండాలని భావిస్తున్నారు పోలీసులు. తీరు చూస్తుంటే మాకు బీపీ పెరుగుతుంది. చాలా క్యాజువల్గా కేసులు పెడుతున్నాము, అదే రీతిలో వాంగ్మూలాలను సృష్టిస్తున్నాము. ప్రభుత్వంపై డ్రామా రూపంలో వ్యంగ్య విమర్శలు తప్ప, అది తప్పైతే ప్రతి హీరోను నటుడిని అరెస్టు చేయాలి. పోలీసులనే కాదు, మా మెజిస్ట్రేట్ కూడా తప్పు పట్టాలి. కాగితాల్లో ఏముందో కూడా చూడటం లేదు. ఈ విషయాన్ని మేము ఒప్పుకోవాల్సిందే. అర్థమైంది కదా? ఈ పోలీసు యంత్రాంగం దరిద్రంగా పనిచేస్తుందని చెప్పడానికి ఇది ముఖ్య కారణం అన్నమాట. బ్రదర్, వెనకాల గోడ మీద బల్లి ఉంది చూడు. ఉండని, బల్లి ఉంటే వచ్చే నష్టమేమో చెప్పు. రోడ్డెక్కిన మిర్చి రైతులు కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం. తేజ మిర్చి క్వింటా ధర ఎనిమిది వేలేనా అంటూ మండిపాటు. గుంటూరు మిర్చి యార్డు ఎదుట భారీ ధర్నా. ఇవే ధరలు కొనసాగితే పురుగుల మందు తాగి చస్తామంటూ రైతులు హెచ్చరిక. పంటకు అయిన ఖర్చే ఏడు లక్షల దాకా, ఏడు వేలు దాకా అయితే ఏడు పంటకు అయిన ఖర్చే క్వింటాలకు ఎకరానికి డెబ్బై వేలు దాకా ఖర్చు అయిందంట. ఎకరానికి డెబ్బై వేలు దాకా పంటకే ఖర్చు అయితే వీడిచ్చే ధర దానికి దేనికి సరిపోతలేదని చెప్పి రైతులు గగ్గోలు పెడుతున్నారు. వార్షికోత్సవం చేసుకుంటున్నారా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. ఇప్పటికీ ఏడాది అంటే పార్టీ ఫిరాయింపుల వార్షికోత్సవం అయిందా? జస్టిస్ గవాయి మాట్లాడుకొచ్చిండు మొత్తానికి.
అడుగడుగున రూపాయి పావలా పొగాకు గోడౌన్ల యజమానులంతా ఇవ్వాల్సిందే. Allagadda T D P M L A Akhilapriya ultimatum. ప్రతి నెల మూడు లక్షల పన్నెండు వేల వసూళ్లకు ప్లాను. కిలో చికెన్ పది రూపాయలు మామూలు ఇవ్వాల్సిందే. ఒక కిలో చికెన్ మీద పది రూపాయలు మామూలు ఇవ్వాలట ఈ దొంగలకు. ఆదాయం పెంచాలి. రెండు రోజుల్లో జిల్లా కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు మాట్లాడుకొచ్చిండు. వృద్ధి రేటు పెంచడం ద్వారానే అది సాధ్యమవుతుంది. అప్పుడే సంక్షేమం, అభివృద్ధి పథకాలు, లేదంటే కుదరదు. మే నెలలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం అందజేస్తా అని మరొకసారి దొంగ మాటలు పలుకుతున్నాడు. సుధామి తల్లికి వందనం మే నెలలో అందకపోతే అప్పుడు ఈ చంద్రబాబు నాయుడిని ఉతికి ఆరేద్దాం. చంద్రబాబు నాయుడు ముక్కు విండి తల్లికి వందనాన్ని వసూలు చేద్దాం, సామాన్య ప్రజలకు అందజేద్దాం. స్కూళ్లు తెరిచేలోగా ఎస్సీ వర్గీకరణ, మెగా డిఎస్సి నియామకాలు పూర్తి అని కూడా మరొక కహాని అల్లిండు. రెవెన్యూ సమస్యలపై చర్యలు తీసుకోవడం లేదు. మేత తాగునీటిపై దృష్టి పెట్టండి, మీ పనితీరుపై ఎప్పటికప్పుడు సమీక్షలు జరపండి అని చెప్పి కూడా మళ్ళొకసారి సూచన చేసిండు మనోడు. దంతెవాడ బీజాపూర్లో ఎన్కౌంటర్, ముగ్గురు మావోయిస్టులు మృతి. తెలంగాణలోని వరంగల్ జిల్లాకు చెందిన కీలక నేత సుధాకర్, ఆయన అంగరక్షకులు మృతి. సుధాకర్పై ఇరవై ఐదు లక్షల రివార్డు. కీలక నేతనే లక్ష్యంగా కొనసాగుతున్న పోలీస్ శాఖ. హద్దు మీరొద్దు, ఎలా పడితే అలా చేయొద్దు, బాగా ఆలోచించండి. అక్రమ నిర్బంధం హేబియస్ కార్పస్ రిట్టు అని కూడా ఏదైతే హెచ్ఆర్సీ చెప్పి పడేసింది, హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది హేబియస్ కార్పస్ రిట్టు అది అక్రమ నిర్బంధం అని పోలీసులకు ఒకసారి వార్నింగ్ ఇచ్చింది. ఇప్పటికైనా పోలీసు యంత్రాంగం బుద్ధి తెచ్చుకొని తమ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇదే పోలీసు యంత్రాంగానికి రాబోయే రోజులలో తిప్పలు తప్పవు. సామాజిక బాధ్యత తగ్గింది. ప్రభుత్వ రంగంలో పెట్రోలియం కంపెనీలకు కార్పొరేట్ సామాజిక బాధ్యత పూర్తిగా తగ్గిపోయి అడ్డగోలుగా పెట్రోల్ రేట్లు పెంచుతున్నారు. నిమ్స్లో తొలిసారిగా రోబోటిక్ కిడ్నీ మార్పిడి అనేది సక్సెస్ అయింది. ముప్పై మూడు ఏళ్ల యువకునికి విజయవంతంగా శస్త్రచికిత్స హైదరాబాద్ నిజాం వైద్య విజ్ఞాన సంస్థ నిర్వహించింది. చరిత్రలో ఇది తొలిసారిగా రోబోటిక్ కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సను వైద్యులు విజయవంతంగా నిర్వహించారు. ముప్పై మూడేళ్ల నల్లగొండ జిల్లాకు చెందినటువంటి వ్యక్తికి కొత్త జీవితం ప్రసాదించబడింది. ఇకపోతే పౌరుల స్వేచ్ఛగా ఆహా స్వేచ్ఛను హరిస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి కూడా సుప్రీంకోర్టు మరొకసారి పోలీస్ యంత్రాంగాన్ని హెచ్చరించింది. వెల్లువల ఫిర్యాదులు వచ్చినా కానీ పట్టించుకోవడం లేదు.
సర్కారు సొమ్ముతో కొనతం దిలీప్ షికారు చేస్తాడు. స్పీకర్కు ఆదేశాలు ఇవ్వచ్చా? పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో ఈ అంశంపై మాత్రమే వాదనలు వింటున్నాం సుప్రీంకోర్టు. ఎంత టైంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని గత తీర్పుల్లో స్పష్టంగా లేదు. ఉన్నత ధర్మాసనాల తీర్పులను ఎలా తిరిగి రాయగలమనే ప్రశ్న. ఇక స్పీకర్ తేల్చే వరకు కోర్టులు జోక్యం చేసుకోరాదని అసెంబ్లీ సెక్రటేరియట్ అఫిడవిట్లో వెళ్ళవ. ముహూర్తం ఏప్రిల్ త్రీ. మంత్రివర్గ విస్తరణకు తేదీ ఖరారు. క్యాబినెట్లో నలుగురు లేదా ఐదుగురు మంత్రులకు అవకాశం. ఇద్దరు రెడ్లు, ఇద్దరు బీసీలు, ఒక ఎస్సీకి ఛాన్స్. అలాగే మంత్రి పదవులతో డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులకు భర్తీ. సామాజిక సమీకరణాల ఆధారంగా ఎంపిక. గతంలో ఇచ్చిన హామీల ప్రాతినిధ్యం లేని జిల్లాలను పరిగణలోకి తీసుకున్న హైకమాండ్ ఇప్పటికే ఆయా నేతలకు సంకేతాలు. యాభై వేల వరకు లోన్లు వంద శాతం సబ్సిడీ, లక్ష వరకు తొంభై శాతం, రెండు లక్షల వరకు ఎనభై శాతం, నాలుగు లక్షల వరకు డెబ్బై శాతం. రాజీవ్ యువ వికాసం స్కీమ్ గైడ్ లైన్స్ రిలీజు. అమరులకు ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వారి ఫ్యామిలీస్కి ప్రాధాన్యం. ఐదు లక్షల యూనిట్లలో ఇరవై ఐదు శాతం ఉమెన్స్కు, అందులో ఒంటరి వితంతు మహిళలకు ప్రయారిటీ. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, ముగ్గురు మావోయిస్టులు మృతి. బెట్టింగ్ యాప్స్లో త్వరలో సెలబ్రిటీలు, మనీ లాండరింగ్, యూట్యూబర్లకు ఈడీ సమన్లు. పంజగుట్ట, మియాపూర్ పిఎస్లలో నమోదైన కేసుల ఆధారం అనేది పెను భూతంలాగా మారిందని చెప్పి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎల్ఆర్ఎస్ గ్రీవెన్స్ పట్టించుకుంటలే అని కూడా రాసుకొచ్చిండు. చదువులపై గరం గరం విద్యా వ్యవస్థను తెలంగాణ రాష్ట్ర ఈ దొంగలు, ఈ సామాజిక దొంగలు అనేది కూడా క్లియర్గా అర్థమైంది. నిమ్స్లో రోబోటిక్ కిడ్నీ మార్పిడి అనేది జరిగిపోయింది. రేషన్ షాపుల్లో లిక్కర్ బాయ్, నమస్తే మిత్రులందరికీ. కొంచెం వేరే కారణాల వల్ల లైవ్ తొందర ముగిస్తున్నా. మళ్ళీ రేపు మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తా. బాయ్.